శివాజ్ఞ లేనిదే చీమగుడ కుట్టదంటారు మన పెద్దలు. ప్రాణం పోసేవాడు ఆయనే, ప్రాణం తీసేవాడు ఆయనే అన్న మాట అక్షరాల సత్యమైంది. అలా ప్రాణం పోసిన ఆయన సరిగ్గా పుట్టించలేదో మరి. శివుడిపై కోపం వచ్చిన ఓ యువకుడు, శివయ్య నీకు తెలివి ఉండే నా తలరాత రాసావా అంటూ దేవుడికి లేఖ రాసి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. నీకు తెలివి ఉండే నా తలరాత ఇలా రాసావా, నీ కొడుకు అయితే ఇలానే రాస్తావా, మేము నీ కొడుకులం కాదా అంటూ దేవుడిని నిలదీస్తూ రోహిత్ అనే యువకుడు లేఖ రాశాడు. ఇక వివరాల్లోకి వెళ్తే, రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడకు చెందిన దోటి రోహిత్ అనే వ్యక్తి ఎంఎస్సి పూర్తి చేసి ప్రస్తుతం బిఎడ్ చదువుతున్నాడు. డాక్టర్ అవ్వాలనే తన కల నెరవేరక ఎప్పుడు అసంతృప్తిగానే ఉండేవాడు. దీంతో జీవితంపై విరక్తి చెంది దేవుడికి లేఖ రాసి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఒక మంచి ఆత్మహత్య లేఖ రాయాలన్న తన కోరిక నెరవేరిందని, చావడం కంటే బ్రతకడంలోనే బాధ ఎక్కువ ఉంది అంటూ లేఖ రాసి ఆత్మహత్య చేసుకున్నాడు. విషయం తెలిసి ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సూసైడ్ నోట్ చూసి విస్తుపోయారు. వారి తల్లిదండ్రులు ఇచ్చిన సమాచారం ప్రకారం ఘటనా స్థలంలో దొరికిన లేఖ ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.